ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపివేశాయి. 2700 కోట్ల రూపాయలు బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. ఆ బకాయిలు రావట్లేదు. బకాయిలు ఇవ్వకపోతే మేము ఆసుపత్రులు నడిపే పరిస్థితిలో లేము అని చాలా రోజులుగా వాళ్ళు ఆందోళన చేస్తూ వస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి సమస్యని తీసుకెళ్లారు. ఇటీవల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా మంత్రి సత్యకుమార్ త్వరలోనే వాళ్ళకు సంబంధించిన బకాయిలన్నింటినీ కూడా క్లియర్ చేస్తామంటూ ప్రకటించారు. అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి, వారాలు గడుస్తున్నా ఇప్పటి వరకు ఆ డబ్బులు రిలీజ్ చేయలేదు ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవల్ని నిలిపివేస్తున్నట్లుగా ప్రైవేట్ ఆసుపత్రులు ప్రకటించాయి. ప్రభుత్వం అసోసియేషన్ తో హాస్పిటల్స్ వాళ్ళతో ఇప్పటికే పలుదఫాలుగా చర్చలు జరిపినప్పటికీ కనీసం కొంత అమౌంట్ అయినా రిలీజ్ చేసి వాళ్ళు సేవల్ని నిలిపివేసే పరిస్థితి రాకుండా చూడాల్సి ఉంది. బట్ ఆ దిశగా ప్రభుత్వం ప్రయత్నం చేసినట్టు కనపడలేదు. ఆ కారణంగానే ఆరోగ్యశ్రీ సేవలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిలిచిపోయినట్లుగా భావించాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు వ్యక్తులకు మెడికల్ కాలేజీలు అప్పగించే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్న నేపథ్యంలో దాన్ని చాలా మంది వ్యతిరేకిస్తున్నారు, పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, అది సరైంది కాదు అని చెప్తున్నాయి. ఎందుకు సరైంది కాదు అంటే ఇదిగో ఇందుకు కారణం. ప్రైవేటు హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ డబ్బులు చెల్లించలేదు అని వాళ్ళు సేవలు ఆపేస్తారు. ప్రైవేట్ వ్యక్తుల యాజమాన్యంలో ఆసుపత్రులు ఉంటే జరిగేది ఇదే. ఈవెన్ ప్రభుత్వ రంగంలో ఉన్న ఆసుపత్రుల్లో అన్ని సర్వీసెస్ అక్కడే ఇచ్చి డబ్బులు ఏదో అక్కడే ఖర్చు పెట్టి అక్కడ అన్ని సర్వీసెస్ దొరికేలా చేస్తే బాగుంటుంది తప్ప ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినంత మాత్రాన ఏమవుతుంది? మేము ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించిన లిమిట్ ని 25 లక్షలు చేశాం. 25 లక్షలు ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వమే కడుతుంది, అది ప్రైవేట్ గా ఏం ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు, ప్రజలకు మెరుగైన వైద్యం అక్కడ దొరుకుతుంది అని కొంతమంది మేధావులు చెప్తున్నారు. ఆ మేధావులు గమనించాల్సింది ఏంటంటే ఆ ప్రైవేట్ ఆసుపత్రులకు ప్రభుత్వం కనుక డబ్బులు ఇవ్వడం ఆపేస్తే సేవలు ఆగిపోతాయి. సేవలు ఆగిపోవడం కారణంగా ప్రాణాలు ఆగిపోతాయి. ప్రాణాలు ఆగిపోవడం కారణంగా కొన్ని కుటుంబాలు కూలిపోతాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం పేదవాళ్ళకు మాత్రమే కాకుండా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి కూడా ఆసుపత్రులకు వెళ్లి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తులకు ఎందుకు ఆసుపత్రులు ఇవ్వకూడదు అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్ గా చూడాల్సిన అవసరం ఉంది. ఈ ఎక్స్పీరియన్స్ తర్వాత అయినా ప్రభుత్వం పునరాలోచన చేయాల్సిన అవసరం ఉంది. పునరాలోచన చేస్తుందని ఆశిద్దాం.